Don Media కు స్వాగతం. ఓట్లకు నోట్లు పంపిణీలో గోల్మాల్, అందినకాడికి నొక్కుడే నొక్కుడు. సారస్వత ఎన్నికల నేపథ్యంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఓట్లకు నోట్లు పంపిణీ పెద్ద ఎత్తున జరిగింది. ఒక పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలంటే ఓటుకు 1500 చొప్పున, మరో పార్టీ తరఫున 2500 చొప్పున పంపిణీ కార్యక్రమం బహిరంగంగానే జరిగింది. అధికార పార్టీ 80% ఓట్లును, ప్రతిపక్ష పార్టీ 70% ఓట్లును కొనుగోలు చేయాలని ప్రణాళిక వేసుకుని దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకున్నప్పటికీ మధ్యలో దళారీలు, నోట్లు పంచేవారు చేతివాటం చూపించి లక్షల్లో నగదును తమకు ఇవ్వకుండా నొక్కేశారని ఓటర్లు నిరసన వ్యక్తం చేశారు. కొందరైతే అభ్యర్థులు ఇళ్ల చుట్టూ, పంపిణీదారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. హౌసింగ్ బోర్డులోనూ, పాతూరుతో పాటు మరికొన్ని గ్రామాలలోనూ పంపిణీకి అవకాశం ఉన్నా పంపిణీదారులు పంచకుండా లక్షల్లో నొక్కేసి వారే పంచేసుకున్నారని ఆరోపిస్తున్నారు. పంపిణీ విషయంలో కొన్ని ప్రాంతాలలో మహిళలు సైతం కీలక పాత్ర పోషించారని అంటున్నారు. ఓట్లకు నోట్లు పంపిణీదారులలో క్రికెట్ బుకీలు, పేకాట శిబిరాలు నిర్వహించేవారు, సెటిల్మెంట్లు చేసేవారు, పలు కేసులలో నిందితులుగా ఉన్నవారు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ విర్రవీగేవారు ఉండడంతో వారికి అలవాటైన తమ వక్రబుద్ధిని చూపించి అభ్యర్థులు ఓటర్లకు పంపిణీ నిమిత్తం ఇచ్చిన డబ్బును నొక్కేసి అభ్యర్థులకు తప్పుడు లెక్కలు చెప్పారంటున్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో పోటాపోటీగా జరుగుతున్న ఎన్నికలలో ఎవరు గెలిచినా 5,000 నుండి 10,000 మించి మెజార్టీ రాదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.